అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంది కాబట్టి, తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది కాబట్టి ముస్లిం మైనార్టీలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చాలా అన్యాయం చేస్తుంది. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మైనార్టీలకు మనుగడ ఉండదు అని దుష్ప్రచారం చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్గా వచ్చి పొత్తు పెట్టుకొని మా ముస్లిం మైనార్టీలకు ఏ విధంగా అయితే ఆదుకుంటారో మేమందరూ ఇంతకు ముందు పొత్తు పెట్టుకునేప్పుడు చూసాం. మీరు పరోక్షంగా వాళ్ళకు మద్దతు ఇస్తూ, వాళ్ళ మద్దతు తీసుకొని అరాచక పాలన సాగించినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఇలాంటి దుష్ప్రచారాలను మా ముస్లిం మైనార్టీలు ఎవరూ నమ్మొద్దండి. ఖచ్చితంగా ఎవరితో పొత్తు పెట్టుకున్నా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ముస్లిం మైనార్టీలు ఎవరూ నమ్మొద్దండని, అదేవిధంగా ఇంతకు ముందు పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా ఏ ఒక్కరికి కూడా హాని జరగకుండా, ఏదైతే మనకు ముస్లింలకు కానీ, ఏ క్రిస్టియన్స్ కానీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు అందరికీ అండగా నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారాన్ని ముస్లిం మైనార్టీలు నమ్మొద్దండి. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీలకు మద్దతు ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మన భవిష్యత్తు కానీ, మన పిల్లల భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుండాలంటే ఖచ్చితంగా నిండు మనసుతో ఈ పొత్తును ఆస్వాదిస్తున్నాం, ఆస్వాదించాలని ముఖ్యంగా ముస్లిం మైనార్టీలను కోరుకుంటున్నాం.